Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwaiti సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఖైరాన్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా మాదకద్రవ్యాలు కలిగి ఉన్నందుకు గాను ఒక ఇద్దరిని అదుపులో తీసుకున్నారు. అలాగే వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి ఒక పన్నెండు వాహనాలని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే సరైనటువంటి పత్రాలు లేనటువంటి ఒక ఆరుగురిని అదుపులో తీసుకున్నారు. అంటే ఎక్స్పైర్ అయిపోయిన అకమాలు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని ఒక ఆరుగురిని అదుపులో తీసుకున్నారు. అలాగే పరారీ కేసులు ఉన్నటువంటి ఒక తొమ్మిది మందిని అదుపులో తీసుకున్నారు. వీటితో పాటుగా మూడు వందల నలభై తొమ్మిది ట్రాఫిక్ ఉల్లంఘనలు కూడా నమోదు చేయడం జరిగింది. ఇదిలా ఉండగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేసిన సమాచారం మేరకు గడిచిన మూడు నెలల్లో పదిహేను మంది ప్రవాసీల్ని దేశ బహిష్కరణ చేయనట్లు తెలియజేస్తున్నారు. వాళ్ళు తీవ్ర ఉల్లంఘనలకు పాల్పడినందుకు గాను, ట్రాఫిక్ ఉల్లంఘనలో తీవ్రమైనటువంటివి పాల్పడినందుకు గాను పదిహేను మందిని దేశ బహిష్కరణ చేయనట్లు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రవాసులందరూ కూడా ట్రాఫిక్ నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటిని తప్పకుండా పాటించండి. ఏమాత్రం ఉల్లంఘించినా సరే ఇలాంటి తీవ్రమైనటువంటి చర్యలు అయితే వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో kuwaitకి సంబంధించిన ప్యాసివ్ వాళ్ళు చాలామందికి సంబంధించినటువంటి చిరునామాలు రద్దు చేస్తున్నారు కదా. వాటికి గల ముఖ్యమైనటువంటి కారణం ఏమిటంటే ఆ బిల్డింగ్స్ని కూల్చివేయడం, లేదంటే యజమాని కంప్లైంట్ ఇవ్వడం, ఆ అడ్రస్ గల వాళ్ళు ఇక్కడ లేరు, ఖాళీ చేశారు అని చెప్పేసి. సో ఆ కారణం చేత వారి యొక్క చిరునామాలు అయితే కనుక రద్దు అవుతున్నాయి. అయితే మనం వాటిని ఒక నెల రోజుల్లోపు అయితే కనుక మనం సరిదిద్దుకోవాల్సి ఉంటుంది, అంటే పునరుద్ధరించుకోవాల్సి ఉంటుంది. లేని పక్షంలో జరిమానా అయితే ఉంటుందని చెప్పేసి గవర్నమెంట్ తెలియజేస్తుంది. అయితే ఈ క్రమంలో దీన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది అందులో మన తెలుగువారు కూడా ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వ్యా వ్యాపారం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఎలాగా, మీ అడ్రస్లు మీకు మేము అడ్రస్లు ఇస్తాం, మీ చిరునామాలు మేము పునరుద్ధరిస్తాం, మాకు డబ్బులు అయితే చెల్లించాల్సి ఉంటుందని చెప్పేసి ఒక్కొక్కరి దగ్గర సుమారుగా వాళ్ళ డిమాండ్ అనమాట. కొంతమంది తొంభై దినాలు తీసుకుంటున్నారు, కొంతమంది వంద, కొంతమంది నూట ఇరవై, కొంతమంది నూట నలభై, ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్లో అయితే డబ్బులు అయితే తీసుకోవడం జరుగుతుంది. అయితే తీసుకున్న తర్వాత పనులు జరుగుతున్నాయంటే అందులో పని చేస్తున్న వారు తక్కువ, డబ్బులు కాజేస్తున్న వాళ్ళు ఎక్కువ. సో డబ్బులు తీసుకుంటున్నారు, డబ్బులు తీసుకున్న తర్వాత ఇదిగో అదిగో అంటూనే కాలం గడిపేస్తున్నారు తప్ప వాళ్ళకి చిరునామాలు అయితే కనుక అప్డేట్ చేయట్లేదు. సో ఆ ప్రాసెస్ అయితే కనుక ముందుకు వెళ్ళట్లేదు, వాళ్ళకి అడ్రస్లు కూడా ఇవ్వట్లేదు. అడిగితే ఇదిగో చేస్తున్నాం అదిగో చేస్తున్నాం అంటారు. లేదంటే మేము వేరే వాళ్ళకి ఇచ్చాము, అంటే అక్కడ పనిచేసిన ఆఫీసర్స్కి ఇచ్చాము, వాళ్ళు ఇంకా దానికి రెస్పాండ్ అవ్వలేదు, సో వాళ్ళు అయితే మేము చేస్తాము, లేదంటే మేమేం చేయలేము అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు. సో ఈ విధంగా ఈ మధ్యకాలంలో మన తెలుగువారు కూడా కొంతమంది ఇలాంటి పనులు చేస్తున్నట్లు దృష్టికి అయితే కనుక వచ్చింది. సో వారిపైన ఆల్రెడీ మన వాళ్ళు అయితే కనుక పట్టుకోవడం జరిగింది, వాళ్ళని వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. జాగ్రత్తగా ఉండని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళు ఈ విధంగా చాలామంది దగ్గర, కొన్ని వందల మంది దగ్గర డబ్బులు అయితే కనుక తీసుకున్నారంట. తీసుకొని అడ్రస్లు అప్డేట్ చేయలేదు. అది ఒక వ్యాపారం లాగా అయిందనమాట వాళ్ళకి. చూడండి, వంద దినారులు పైన తీసుకుంటున్నారు కానీ పని మాత్రం జరగట్లేదు. యాక్చువల్ ఆ విధంగా తీసుకోకూడదు, కానీ తీసుకుంటున్నారు. తీసుకున్నందుకనే పని చేయాలి కదా, చేయట్లేదు.
కాబట్టి ఎవరైతే చిరునామాలు పో పోయి ఉంటాయో అలాంటి వాళ్ళు మీకు సంబంధించిన అడ్రస్ అప్డేట్ చేసుకునేదానికి ఈ విధంగా ఎవరైతే దళారులు ఉంటారో వారిని ఆశ్రయించకుండా రియల్గా మీరు ఉన్నటువంటి ఫ్లాట్ యొక్క అడ్రస్ ఏదైతే ఉంటుందో ఆ కాంట్రాక్ట్ కానీ అలాగే లేదు డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఒరిజినల్ కనుక కలెక్ట్ చేసుకున్నట్లయితే మీరు చాలా ఈజీగా ప్రాసెస్ అవుతుంది. ఎలాంటి టెన్షన్ లేకుండా మనం ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. సో అలాగా కుదరనటువంటి పక్షంలో ఇలాంటి ఏదైనా ఆశ్రయించాల్సి ఉంటుంది. కాకపోతే కొద్దిగా చూసుకొని జాగ్రత్తగా నమ్మదగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరే చేయించుకోండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, మన తెలుగువారే. సో వాళ్ళకి సంబంధించిన ఫోటోలు వీడియోలు అయితే ఉన్నాయి, కానీ నేను మీకు పెట్టట్లేదు, ఎందుకంటే బాగోదు కాబట్టి, మన తెలుగువారే కాబట్టి నేను పెట్టట్లేదు. సో చాలామంది ఆ విధంగా మోసం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి. జహ్రా గవర్నరేట్లోని అయూన్ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక పాఠశాలలో హై స్కూల్ విద్యార్థులు గొడవ పడ్డారు. ఈ గొడవలో చాలామంది విద్యార్థులు గాయాలైనట్లుగా గుర్తించడం జరిగింది. ఈ సమాచారానికి ఉన్నటువంటి భద్రతా అధికారులు అక్కడ చేరుకుని ఆ పరిస్థితిని అయితే చక్కదిద్దారు. కాకపోతే వారి యొక్క పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి కూడా సమాచారం అందించి వాళ్ళని కూడా పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వడానికి అతనికి ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే విద్యార్థి దశలో ఉన్నారు కాబట్టి అరెస్టులు కేసులు కాకుండా వారికి కౌన్సిలింగ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో గతంలో మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం కదా, ఈ మీడియాకు సంబంధించినటువంటి చట్టాల్లో కొన్ని మార్పులు ఏదైనా తీసుకురానున్నారు, సంస్కరణలు ఏదైనా చేయబోతున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. వాటికి సంబంధించినటువంటి ఈ మీడియా నిబంధనల చట్టం ఏదైతుందో అది త్వరలోనే అమల్లోకి రానున్నట్లయితే కనుక తెలియజేస్తున్నారు. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కువైట్లో ఎవరైతే ప్రకటనలు చేస్తుంటారో, తప్పుడు ప్రకటనలు ఎవరైతే చేస్తుంటారో అలాంటి వాటిని అరికట్టడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరైనా సరే ఒక యాడ్ కనుక ఇస్తున్నట్లయితే, మనం ఏదైనా ఒక మ్యాటర్ గురించి చెప్తున్నట్లయితే అది పెయిడ్ ప్రమోషనా లేకపోతే కంపెనీలకు సంబంధించిందా ఏమిటి, వీటన్నిటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే కనుక తెలియజేయాల్సి ఉంటుంది. సో గవర్నమెంట్ అనుమతి లేకుండా ఏదైనా సరే యాడ్స్ కనుక ప్రమోట్ చేసినట్లయితే వారిపైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే కొన్ని భద్రతాపరమైనటువంటి కారణాల చేత ఇలాంటి నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ తప్పుడు ప్రకటనలు అయితే కనుక ప్రకటించడం జరుగుతూ ఉంది. సో మోసపూరితమైనటువంటి ప్రకటనలు అయితే కనుక వస్తున్నాయి సోషల్ మీడియాలో. సో వీటిని దృష్టిలో పెట్టుకుని ఈ చట్టాన్ని అయితే తీసుకురాబోతున్నారు. సో ఈ పూర్తిగా ఈ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే కనుక మీకు నేను అందిస్తాను. కువైట్లో ప్రస్తుతానికి వాతావరణం అయితే కనుక కొద్దిగా చల్లబడుతుంది. అక్టోబర్ పదహారు అంటే ఈ నెల పదహారో తారీఖు నుంచి వర్షాకాలం ప్రారంభమవుతుందని చెప్పేసి కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు అయితే తెలియజేస్తున్నారు. సో పదహారు పైన వర్షాలు పడడానికి కొద్దిగా అవకాశాలు అయితే ఉన్నాయి. మన భారతదేశానికి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఎన్ఆర్ఐల కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఫాస్ట్ ఇమిగ్రేషన్కి సంబంధించిన ప్రాసెస్ని అయితే తీసుకొచ్చింది. సో ఈ ప్రాసెస్ ప్రస్తుతానికి మన ఇండియాలో ఒక పదమూడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో మాత్రమే ప్రస్తుతానికి అందుబాటులోకి తీసుకొచ్చారు. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇమిగ్రేషన్ అనేది ఆ ప్రాసెస్ అనేటువంటిది చాలా తొందరగా అవ్వడం. ఇప్పుడు ఆల్రెడీ దుబాయ్ ఇలాంటి చోట్ల ప్రస్తుతానికి అమలు చేస్తున్నారు కదా, అమెరికా ఇలాంటి దేశాలు అయితే అమలు చేయడం జరుగుతుంది. సో మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత ఇమిగ్రేషన్ అధికారుల దగ్గర మనం లైన్లో నిలబడి అక్కడ వెయిట్ చేసి స్టాంపింగ్ అవన్నీ వేయించుకొని వెళ్ళేటువంటి పని లేకుండా జస్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత మిషన్స్ ఉంటాయి, మన పాస్పోర్ట్ని అక్కడ స్కాన్ చేయగానే డీటెయిల్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా ఇమిగ్రేషన్ అనేది కంప్లీట్ ప్రా ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. మనం లోపలికి ఎంట్రీ అవ్వచ్చు అనమాట. అలాగే బయట వెళ్ళే వాళ్ళు కూడా సేమ్ ఇదే విధంగా రావచ్చు అనమాట.
సో ఆ ప్రాసెస్ని అయితే కనుక తీసుకొచ్చారు. సో ఇది ప్రస్తుతానికి కేవలం పదమూడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ మాత్రమే అందుబాటులో ఉంది. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే ఢిల్లీ, ముంబై, చెన్నై, అలాగే కోల్కతా కావచ్చు, బెంగళూరు కావచ్చు, అలాగే హైదరాబాదు, ఇలాంటివి అయితే కనుక ఉన్నాయి. అయితే ఇంకా కొన్ని ఎయిర్పోర్ట్లు అయితే ఉన్నాయి కేరళకు సంబంధించినవి. సో వీటిల్లో మనం ఎక్కడైనా సరే ఈ విధంగా ఈ ఇమిగ్రేషన్ ప్రాసెస్ అనేటువంటిది చాలా సులభంగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే దీనికి ముందస్తుగా మనం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. డైరెక్ట్గా ఇప్పుడు ఆ ఎయిర్పోర్ట్లోకి వెళ్ళగానే పాస్పోర్ట్ చూపిస్తున్న డీటెయిల్స్ వస్తాయంటే రావు. సో దీనికి ముందుగా మనం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సంబంధించిన లింక్ అయితే నేను ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో దానికి కావాల్సిన టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని మీరు అక్కడ ఓపెన్ చేసిన తర్వాత వస్తాయి. సో మీరు ఆ లింక్ క్లిక్ చేయగానే ఫస్ట్ అవే వస్తాయి టర్మ్స్ అండ్ కండిషన్స్. సో ఒక ఫోటోగా రెండు ఫోటోలు కావాల్సి ఉంటాయి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో కాపీస్. అవి కూడా రీసెంట్గా ఒక ఆరు నెలల లోపు తీసుకున్నట్టు ఫొటోస్ ఉండాలి. బ్యాక్గ్రౌండ్లో వచ్చి వైట్ కలర్ ఉండాలి. అలాగే మన పాస్పోర్ట్ కాపీస్ అయితే కనుక ముందు ఫ్రంట్ బ్యాక్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వీటితో పాటుగా ఐడి ప్రూఫ్ కింద ఆధార్ కార్డు తప్ప మిగతావన్నీ యాక్సెప్ట్ చేస్తుంది. సో మన దేశంలో యాక్చువల్లీ మనం ఆధార్ కార్డునే అన్నిటికీ ప్రూఫ్గా చూస్తుంటాం, కానీ దీనికి మాత్రం ఆధార్ కార్డు మాత్రం యాక్సెప్ట్ చేయట్లేదు, మిగతావన్నీ ఉన్నాయి. సో మిగతావన్నీ అంటే మన రేషన్ కార్డు తీసుకుంటున్నారు, ఎలక్ట్రిసిటీ బిల్ తీసుకుంటున్నారు, అలాగే ఓటర్ ఐడి కార్డు తీసుకుంటున్నారు, అలాగే ఇంకా ఇతరత్ర ఏదైనా డాక్యుమెంట్స్ ఉంటే వాటిని కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎవరు మన వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, వాళ్ళు వైఫ్ అయితే ఇంకా హస్బెండ్, అలాగే హస్బెండ్ అయితే ఇంకా వైఫ్ పాస్పోర్ట్ ఎవరైనా ఒకరిది సబ్మిట్ చేయొచ్చు అంటే అడ్రస్ ప్రూఫ్ కింద. సో ఆ విధంగా ఇక్కడ వెసులుబాటు అయితే ఇచ్చారు. సో ఇవన్నీ మనం సబ్మిట్ చేసిన తర్వాత ఒక వన్ మంత్ లోపే, ఒక వారం నుంచి వన్ మంత్ టైం పడుతుంది, ఆ లోపు వాటికి అప్రూవల్ అయితే కనుక వస్తుంది. అప్రూవల్ వచ్చిన తర్వాత మనం ఈ దగ్గర ఉన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఏవైతే ఉంటే అక్కడికి వెళ్ళి బయోమెట్రిక్స్ ప్రాసెస్ కూడా మనం కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే వేలుముద్రలు, కంటి ఎరీసు ఇవన్నీ, ఇక్కడ ఫేసు ఇవన్నీ కూడా మనం కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే ఈ యాక్సెస్ అనేది వస్తుంది మనకి. సో ఇది రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా మనకి ఒక ఆరు నెలల పాస్పోర్ట్ వ్యాలిడిటీ ఉండగానే మనం చేసుకోవడానికి కుదురుతుంది. మినిమం ఆరు నెలలు వ్యాలిడిటీ ఉండాలి. సో ఆ విధంగా ఉన్నప్పుడు ఇది రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ఇది మ్యాండేటరీ అంటే మ్యాండేటరీ ఏం కాదు, మీరు చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. చేసుకుంటే ఎయిర్పోర్ట్లో మనం ఎక్కువసేపు ఇమిగ్రేషన్ కోసం వెయిట్ చేసేటువంటి పని లేకుండా సపరేట్గా కొన్ని కౌంటర్స్ ఉంటాయి, అక్కడ డైరెక్ట్గా మనం ఇమిగ్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకొని ఇన్ కానీ అవుట్ కానీ అవడానికి అవకాశాలు అయితే కనుక ఉంటాయి. సో ప్రాసెస్ అంటే చాలా ఈజీగా అయిపోతుంది. సో అక్కడ మనం గంటల తరబడి లైన్లో నిలబడే పని లేకుండా చాలా సులువుగా అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. లింక్ అయితే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. కాకపోతే మనం కువైట్లో ఉన్నాం, కువైట్లో మనకి ఇది అందుబాటులో ఉందా ఇక్కడ ఇమిగ్రేషన్ చేసుకోవడానికి అంటే ఇక్కడ ఈ రీస్ అవన్నీ తీసుకుంటారంటే దాని గురించి సమాచారం అయితే మనకు లేదు. ఇండియాలో మాత్రం ఉంది. ఇండియాలో ఉన్నటువంటి ఈ ఎయిర్పోర్ట్స్లో మనం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్లోకి వెళ్ళి మనం ముందు ఈ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిన తర్వాత అక్కడికి వెళ్ళి బయోమెట్రిక్స్ ప్రాసెస్ అయితే మనం కంప్లీట్ చేసుకోవచ్చు. మరి కువైట్లో అవుతుందా లేదా అనే దాని గురించి ఇంకా సమాచారం లేదు, వచ్చిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటాం మేము కూడా, భవిష్యత్తులో మేము ఎక్కడైనా బయట జర్నీ చేసేటప్పుడు మాకు ఇది ఉపయోగపడుతుంది అనుకునే వాళ్ళు ఉంటే కనుక కింద లింక్ ఇచ్చాను, క్లిక్ చేసి మిగతా ప్రాసెస్ మీరు చేసుకోవచ్చు. అయితే కొద్దిగా ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకోండి, కొద్దిగా దానిపైన అవగాహన ఉండేవాళ్ళు, అంటే ఇంగ్లీష్ బాగా వచ్చిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు చేసుకోండి. రాని వాళ్ళు ఎవరినైనా ఆశ్రయించి చేసుకోండి. ఎందుకంటే ఏదంటే అది ఎంటర్ చేసి మీరు డీటెయిల్స్ రాంగ్ అని ఇచ్చారనుకోండి, వాటికి కూడా మనపైన చర్యలు తీసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి కొద్ది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా అప్లై చేసుకోండి. ఈజిప్ట్లో రేపు నిర్వహించినటువంటి షర్మ్ ఎల్ షేక్ అనేటువంటి సమ్మిట్కి ఈజిప్ట్కి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ అయినటువంటి అబ్దుల్ ఫతాహ్ ఎల్ సిసి, కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Ahmad Al Jaber Al Sabah గారికి ఆహ్వానం పంపించారు. కువైట్లో ఉన్నటువంటి ఈజిప్ట్కి సంబంధించిన అంబాసిడర్ ఎవరైతే ఉన్నారో ఆయన ద్వారా మన కువైట్కి సంబంధించిన అమీర్కి ఇతనికి ఆహ్వానం పంపారు. సో రేపు హాజరు కావాలి అని చెప్పేసి. సో ఈ కార్యక్రమానికి చాలామంది అయితే కనుక ప్రముఖులు రానున్నారు. అమెరికాకి సంబంధించిన అధ్యక్షుడు కూడా వస్తున్నాడు. సో ఈయన కూడా రేపు బహుశా అంటే కువైట్కి సంబంధించిన అమీర్ కూడా హాజరయ్యేటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇదిలా ఉండగా ఇదే ఈజిప్ట్లో ఇవాళ ఒక రోడ్డు ప్రమాదంలో ఖతార్కి సంబంధించినటువంటి అమీరీ దివానీలో పనిచేసినటువంటి ఒక ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. ఒక కారు యాక్సిడెంట్లో ఆ ముగ్గురు కూడా ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే కనుక తెలియాల్సి ఉంది. సో అది కేవలం కారు ప్రమాదమేనా, లేదంటే ఉద్దేశపూర్వకంగా జరిగిందా, ఇంక వేరే ఏదైనా కుట్ర కోణాలు ఉన్నాయా, ఇవన్నీ కూడా మనకి దర్యాప్తులో తేలడానికి అవకాశం ఉంది. కానీ ప్రాథమికంగా ప్రస్తుతానికి చెప్తుందంటే ఒక కారు ప్రమాదంలో ఖతార్కి సంబంధించిన అమీరీ దివాన్లో పనిచేసినటువంటి ఒక ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా ఈ రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం అయితే అమల్లోకి వచ్చింది. దీంతో అక్కడ కొద్దిగా పరిస్థితులు అయితే చక్కబడ్డాయి, చల్లబడ్డాయి అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే ఉక్రెయిన్ మరియు రష్యా మధ్య ఉద్రిక్త పరిస్థితులు అయితే కొద్దిగా తగ్గాయి, కానీ పూర్తిగా తగ్గలేదు, కానీ కొద్దిగా పర్లేదు గతంతో పోల్చుకుంటే. అయితే ఇప్పుడు పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు అయితే కనుక మొదలయ్యాయి. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పైన వైమానిక దాడులకు పాల్పడింది. దీనికి ధీటుగా ఆఫ్ఘనిస్తాన్ కూడా సమాధానం అయితే చెప్పింది. ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ శాఖ తెలియజేస్తున్న సమాచారం మేరకు ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఇరవై ఐదు వైమానిక స్థావరాలను గుర్తించి వాటిపైన, అంటే ఈ పాక్ సంబంధించినటువంటి స్థావరాలు ఉంటాయి కదా, అలాంటి వాటిని, అంటే సైనిక స్థావరాలు ఏవైతే ఉంటాయో వాటిని గుర్తించి వాటిపైన దాడి చేసినట్లు తెలియజేస్తున్నారు. ఈ దాడిలో యాభై ఎనిమిది మంది పాకిస్తాన్కి సంబంధించినటువంటి సైనికులు మృతి చెందారు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఈ ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది గాయపడ్డారు, ఒక ముప్పై మంది వరకు అని చెప్పేసి వాళ్ళు సమాచారం తెలియజేస్తున్నారు. పాకిస్తాన్ మాత్రం ఏమని చెప్తుందంటే మా దేశానికి సంబంధించిన సైనికులు కేవలం ఇరవై మూడు మంది మాత్రమే ప్రాణాలు కోల్పోయారు, ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన వాళ్ళు రెండు వందల మంది ప్రాణాలు కోల్పోయారు అని చెప్పేసి పాకిస్తాన్ తెలియజేస్తుంది. సో పాకిస్తాన్ ఏమో ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు రెండు వందల మంది చనిపోయారని చెప్తుంది, ఇరవై మూడు మంది మాత్రమే పాకిస్తాన్ వాళ్ళు చనిపోయారని చెప్తుంది. కానీ ఆఫ్ఘనిస్తాన్ మాత్రం మా దేశానికి సంబంధించిన వాళ్ళు ముప్పై మంది గాయపడ్డారంతే, కానీ పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు యాభై ఎనిమిది మంది చనిపోయారని చెప్పేసి తెలియజేస్తుంది. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు, కానీ ఏ దేశం ఆ దేశానికి అనుకూలంగా మాత్రమే చెప్పుకుంటూ ఉంది. సో మొత్తం మీద ఏంటంటే ఉద్రిక్త పరిస్థితులు అయితే ఉన్నాయి, చాలామంది ఇప్పటివరకు ప్రాణాలు కోల్పోయారు. సో ఇది ఎంతవరకు దారితీస్తుందో మరి చూడాలి. సో ఇది చల్లబడాలని చెప్పేసి మనం అయితే కోరుకుందాం. ఎందుకంటే ఈ విధంగా ఒక దేశం పైన ఒక దేశం ఇలా దాడి చేసుకుంటూ పోతుంటే ఆర్థికంగా ఆ దేశాలు ఏదైనా చితికిపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ ప్రభావం అనేటువంటిది మిగతా దేశాలపైన కూడా పడుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఉక్రెయిన్ అలాగే రష్యా మధ్య వచ్చినటువంటి దాడుల కారణంగానే చాలా వరకు ధరలు ఏదైనా పెరిగిపోయాయి. దాని తర్వాత ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య వచ్చింది, దీంతో ఇంకా ధరలు పెరిగిపోయాయి. ఇప్పుడు మనం బంగారం చూస్తున్నాం, ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లోనే బంగారం అనేటువంటిది పది గ్రాముల నుంచి నలభై గ్రాములకు పోయిందంటే నువ్వు ఊహించండి ఎంతగా ధరలు అయితే పెరిగాయి. అలాగే నిత్యావసర వస్తువులు కూడా ధరలు అయితే బాగా పెరిగిపోయాయి. కాబట్టి ఈ యుద్ధ వాతావరణాలు కూడా చక్కబడాలని చెప్పేసి, అంటే చల్లబడాలని చెప్పేసి మనం అయితే కోరుకుందాం. ఇవన్నీ కూడా సాధారణ స్థితికి రావాలని చెప్పేసి, గతంలో ఏ విధంగా అయితే ఉన్నారు ప్రశాంతంగా ఆ విధంగా ఉండాలని చెప్పేసి, ప్రశాంత వాతావరణం నెలకొల్పాలని చెప్పేసి మనం అయితే కోరుకుందాం. ఇవాళ లక్ష్య రెడ్డిమల్లు అనేటువంటి పాప పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ పాపకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది తల్లిదండ్రులైనటువంటి భవిత మరియు పద్మనాభరెడ్డి గారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళు వారికి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నారంట. వీళ్ళు మనకు మెసేజ్ పెట్టింది కనుక దోహా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. వీళ్ళు ఒక పర్సుని పోగొట్టుకున్నామని చెప్తున్నారు. ఆ పర్సులో ఇండియా మరియు కువైట్కి సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్లు ఉన్నాయని చెప్తున్నారు. అలాగే ఏటీఎం కార్డులు కూడా ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీకు ఎవరికైనా సరే ఆ డ్రైవింగ్ లైసెన్స్ కానీ సివిల్ ఐడి కార్డు కానీ దొరికినట్లయితే సమాచారం అందించండి అని చెప్పేసి కోరుతున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక శివప్రసాద్ రాయుడు అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే శివప్రసాద్ రాయుడు అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ దొరికినట్లయితే మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఏడు రూపాయల అరవై పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలేలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఆరు దినార్ల ఆరు వందల ముప్పై పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం మనకు బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై తొమ్మిది దినార్ల తొమ్మిది వందల నలభై ఆరు పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి తక్కువ బరువుతోటి మంచి డిజైన్స్తో కూడినటువంటి వస్తువులు ఎదురుగా తీసుకురావడం జరిగినది ఆభరణాలని. సో మీరు ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఒకసారి ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి, తప్పకుండా మీకు ఆ మోడల్స్ అయితే నచ్చుతాయి. అలాగే మీరు ఇక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు కూడా చెప్పండి, కొద్దిగా మీకు డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది.
ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.